శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో కర్కాటక రాశి వారికి రాబోయే 10 రోజుల్లో ఒక కొత్త వ్యక్తి ద్వారా జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇంతకీ ఈ 10 రోజుల్లో మీకు ఏం జరగబోతోంది, మీరు ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా మసులుకోవాలి, అసలు ఆ కొత్త వ్యక్తి ఎవరు, మీరు ఎలా ఉండాలి అంటే కొంచెం ప్రాణాలని అరచేతిలో పెట్టుకొని బతకాల్సిన సమయం అయితే వచ్చిందని చెప్పుకోవాలి. ఇంతకీ ఆ కొత్త వ్యక్తి ద్వారా మీకు ఏం జరగబోతోంది, మంచా చెడా ఏం తెలియబోతోంది ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి అంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మర్మం అంతా అక్కడ ఉంది. ఇక మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక అలానే ఇక నుంచి మన ఛానల్కి హైప్ కూడా చేసి సపోర్ట్ అందివ్వండి. మీరు వీడియోకి లైక్ ఇవ్వగానే కింద కామెంట్స్ టైప్ చేసే చోట స్టార్ సింబల్ కనబడి హైప్ అనే ఆప్షన్ కనబడుతుంది. దాని మీద క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ మన వీడియోకి యాడ్ అవుతాయి. కాబట్టి మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. కాబట్టి హైప్ చేసి మీ సపోర్ట్ కూడా నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఈ మాట ఎందుకు చెప్తాను ఎప్పుడు అంటే కూడా, ఈయన దగ్గరికి ఒక్కసారి జ్యోతిషానికి వెళ్తే రెండో చోటుకి వెళ్లాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎంత మొండి ప్రాబ్లంనైనా కూడా చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా కలవాల్సిన పని అంతకంటే కూడా లేదు. మీరు మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. వీరి మొబైల్ నెంబర్ 7780246131. గురూజీ శివరామరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, అలాగే భార్యాభర్తలకి లవర్స్ మధ్య అనుమానాలు ఉన్న, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ల మధ్య సఖ్యత లేకపోయినా ఎటువంటి ప్రాబ్లంకైనా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారంటే మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. అంతేకాదు దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఎంతటి కష్టమైన శ్రమను కూడా ఇష్టంగా చేసి సాధించాలి అనుకున్న కార్యాన్ని పట్టుదలతో సాధిస్తారు అని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి వెనుకటి నుంచి అంటే తరతరాల నుంచి వస్తున్న ఆస్తులు అని చెప్పి అంటూ ఉంటాం కదా, అలా తరతరాల నుంచి వస్తున్న ఆస్తులు అనేవి ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఆస్తులు అనేవి ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజుల్లో చాలా విలువైనవిగా ఉంటాయి. ఎంత ఆస్తులు ఉన్నప్పటికీ కూడా మీరు ఆస్తులను పెంచుకోవాలి అని చెప్పి చూస్తారే తప్ప ఆస్తులని అమ్ముకొని కూర్చొని తినాలి అని చెప్పి ఏ రోజు కూడా ఆలోచించరు, ఆలోచన కూడా రాదు.
వీరిది చాలా కష్టపడి పనిచేసే మనస్తత్వం కాబట్టి అలాంటి ఆలోచన వీరికి రాదు. వారు చూడటానికి చాలా అందంగా, ఆడవారైనా కానివ్వండి మగవారైనా కానివ్వండి, అందంగా ఆకర్షణీయంగా చక్కటి ఒత్తైన నల్లటి శిరోజాలను కలిగి, అదే మగవారైతే చక్కటి మంచి హైటు, చాలా అందంగా ఎదుటివారిని ఆకర్షించేటటువంటి మాట తీరుతోటి ఉంటారు. ఆడవాళ్ళు కూడా చక్కగా చక్రాల్లాంటి నేత్రాలతోటి, విశాలమైన నుదురుతోటి, మంచిగా చామన ఛాయతోటి చాలా అందంగా ఉంటారన్నమాట. కాబట్టి ఎక్కువగా కర్కాటక రాశి వారిని చూడంగానే అబ్బా ఇటువంటి అమ్మాయిని లేదా ఇటువంటి అబ్బాయిని పెళ్లి చేసుకుంటే బాగుంటుంది, వీరితో లైఫ్ అనేది చాలా అందంగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది అని చెప్పి ఇటు కర్కాటక రాశి వారి అబ్బాయిలను చూసిన వారు, అమ్మాయిలను చూసిన వారు, ఇటు అమ్మాయిలను చూసిన వారు, అబ్బాయిలను చూసిన వారు కూడా అనుకుంటూ ఉంటారు. వీరి కాళ్ల మీద నిలబడి కష్టపడి సాధించుకున్న సొమ్మంటే చాలా గౌరవం ఉంటుంది. అలాగే డబ్బును ఎక్కువగా వృధాగా ఖర్చు పెట్టరు, ఆచితూచి ఖర్చు పెడతారు. ఏదైనా కానీ ఒక కసి, ఒక పట్టుదల, నలుగురిలో మాది పై చెయ్యి ఉండాలి, ఎవరి కింద మేము లొంగకూడదు, మాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండాలి, మాకంటూ ఒక ప్రత్యేకమైన ఒక స్పెషాలిటీ అనేది మేము ఏర్పరచుకోవాలి, సమాజంలో సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలి, ఇలా ఈ విధంగా ఆలోచించే ధోరణి అనేది కర్కాటక రాశి వారిలో చాలా ముఖ్యంగా చూస్తూ ఉంటాం. మనం పెళ్లి కాని వారి గురించి ఇక్కడ మాట్లాడుకుందాం. కర్కాటక రాశి వారు అమ్మాయిలైనా కానీ అబ్బాయిలైనా కానీ ముఖ్యంగా 20, 21, 22 సంవత్సరాల వయసు ఉండి ఇప్పుడు చదువుకుంటున్నా కానీ లేదా ఉద్యోగం చేస్తున్నా దగ్గరైనా కానీ ఒకరు వీరిని చూసి ఎక్కువగా ఇష్టపడటం అయితే జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ రోజుల్లో వీరు చేసే పని మీద ఎక్కువగా శ్రద్ధ చూపిస్తూ అవతల వారు ఎంత వెంట పడుతున్నా వారిని మాత్రం తక్కువగానే చూస్తూ ఉంటారు. అలా చూస్తుంటే తక్కువగా అంటే ముందు నా పని నాకు ఇంపార్టెన్స్, ఇవన్నీ కాదు అన్నట్లు అవతల వారిని కొంచెం పట్టించుకోకుండా అవాయిడ్ చేయటం, నిర్లక్ష్యంతో ఉండటం, ఇటువంటివి అనేవి చేస్తూ ఉన్నారు. కానీ కర్కాటక రాశి వారి యొక్క మనసులో కూడా వీరి మీద ఒక రకమైన ప్రేమ అనేది ఉండటం అనేది ఇక్కడ చెప్పుకోదగిన విషయం. కాబట్టి కర్కాటక రాశి వారు ముఖ్యంగా అంటే ప్రేమించుకోవటం అనేది పెళ్లి కాని వారిలో ఎక్కువగా ఇప్పుడు ప్రజెంట్ జరుగుతోంది. వీరు వీరి యొక్క వృత్తి పట్ల ఎక్కువగా శ్రద్ధను చూపించి వారిని కాస్తంత నిర్లక్ష్యం చేయటం వల్ల అవతలి వారు కాస్త ఎక్కువగా ఫోన్లు చేయటం కానీ, ఇంకాస్త వీరి వెంట పడటం కానీ, మెసేజ్లు చేయటం కానీ, విసిగించటం కానీ, వీరి గురించి ఎక్కువగా ఆలోచించటం, వీరితో పాటు ఎక్కువగా గడపాలి అని అనుకోవటం, ఎక్కువ టైం స్పెండ్ చేయాలి అని చెప్పి అనుకోవటం, వీరితో సరదాగా కాసేపు బయటకు వెళ్దాము అనుకోవటం, ఇలాంటివన్నీ కూడా జరగటం వల్ల వీరు కూడా ఎక్కువగా వారి మీద కాస్త ప్రేమ అయితే చూపించటం జరుగుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా కర్కాటక రాశి వారి కూడా చాలా అందమైన వాళ్ళు కాబట్టి వీరు కూడా అందంగా ఉండే అమ్మాయిలను అబ్బాయిలను గురించి మాట్లాడుకుంటూ ఉంటే, ఆ అమ్మాయిల గురించి మాట్లాడుకుంటే అందంగా ఉండే అబ్బాయిలను మాత్రమే ఇష్టపడతారు. అంతేకాకుండా ముఖ్యంగా వీరు పెద్దలని సంప్రదించి పెళ్లి చేసుకోవాలని ఒక ఆలోచన అయితే వీరికి బలంగా ఉంటుంది అబ్బాయిల్లో. ఎందుకంటే పెద్దల్ని సంప్రదించి చేసుకుంటేనే నలుగురిలో ఒక గుర్తింపు, ఒక పేరు ప్రఖ్యాతలు అనేవి ఉంటాయి. పెద్దల మాట వినాలి, ఏది చేసినా కూడా వారు మన మంచి కోసమే చేస్తారు కదా. వారికి చెప్పకుండా ఎటువంటి సొంత నిర్ణయాలు కూడా అనేవి తీసుకోకూడదు. మనది ఏ విషయమైనా కానీ వారితో చెప్పి చెయ్యాలి అని చెప్పి ఒకరినొకరు సంప్రదించుకుని పెద్దల వరకు కూడా వెళ్తారు. కానీ కర్కాటక రాశి వారి యొక్క విషయంలో ప్రేమ వివాహాలు అనేవి 50% మాత్రమే జరుగుతాయి. 100%లో చూసుకుంటే ప్రేమ వివాహాలు అనేవి 50% మాత్రమే జరుగుతాయి. ఈ 50% జరిగినవి కూడా కేవలం పెద్దల ఒప్పందం మేరకు పెద్దలను ఒప్పించి వారి సమక్షంలో అరేంజ్డ్ మ్యారేజ్ లాగా జరిగిన పెళ్లిళ్ళే ఎక్కువగా ఉంటాయి. ఇక కర్కాటక రాశివారు ఏదైనా కానీ లోతు ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. ఏదైనా కానీ అప్పటికప్పుడు క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకోవటం ఇలా చెయ్యరు. ఏదైనా కానీ ఎలా ఆనందంగా ఉంటారు అని ఒక అంచనా వేసుకుంటారు. వివాహం విషయంలోనైనా కానీ, సంపాదించే విషయంలోనైనా కానీ, ఏ విషయంలోనైనా కానీ. ఇక ముఖ్యంగా ఇక్కడ చెప్పదగిన సలహా కూడా ఏంటి అంటే, కర్కాటక రాశి వారు ఇప్పటికీ ప్రేమలో ఉన్న జంటలు ఎవరైతే ఉన్నారో వారు కూడా పెద్దలని సంప్రదించండి. మొదట మీ కాళ్ల మీద మీరు నిలబడండి. మేము ఒకరి కింద చెయ్యి చాపాల్సిన అవసరం లేదు. మేము స్వతహాగా మేము సంపాదించుకుంటున్నాము కదా. మేము లైఫ్ అనేది స్టార్ట్ చేస్తే, అంటే మా జీవితం మేము కొత్తగా మొదలు పెడితే మా కాళ్ల మీద మేము నిలబడగలుగుతాం, మేము సంపాదించుకోగలము, నలుగురిలో మేము ఒక పేరును తెచ్చుకోగలము, ఒక విలువను తెచ్చుకోగలము అని చెప్పి మీరు అనుకుంటే గనుక మీరు ఖచ్చితంగా పెద్దలని సంప్రదించండి. పెద్దల ఒప్పందం మేరకు మీకు వివాహాలు అనేవి 100కి 100% కూడా అనేది జరగకపోయినా 50% అయినా సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఏంటంటే మీకు ఈ 50-50 ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి, ఈ 50-50 ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి 50 అవకాశాన్ని వదులుకోకుండా ప్రయత్నించండి. గట్టిగా ప్రయత్నం చేయండి. మీ ప్రయత్నం విఫలం అవ్వకుండా అది మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి ఎక్కువ ఆలస్యం చేయకుండా, పెద్దవాళ్ళ దగ్గర నాంచకుండా విషయాన్ని చెప్పండి. ఇక వివాహం అయిన వారి గురించి మాట్లాడదాం. కర్కాటక రాశి వారిలో వివాహమైన వారి గురించి, ముఖ్యంగా మగవారి గురించి మనం మాట్లాడుకుంటే వీరు చేసే పని దగ్గరైనా లేదా వీరి చుట్టూ ఇంటి పక్కల ఉన్న వారిలోనైనా కానీ లేదా వీరు ఉద్యోగాలు చేస్తున్న దగ్గరైనా కానీ ఒక స్త్రీ అనేది మీకు పరిచయం కాబోతోంది. ఆ స్త్రీ ఎవరు అనేది మీ యొక్క అందానికి దాసోహమైపోయి ఉంటుందన్నమాట. మిమ్మల్ని ఎప్పుడెప్పుడు చూద్దామా, మీతో ఎలా మాట్లాడదామా, మీతో ఎలా పరిచయం పెంచుకుందామా అని చెప్పి మీ దగ్గరకు రావటానికి, మీతో మాట్లాడాలి అని చెప్పి ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. కుదిరితే ఫోన్ నెంబర్ తీసుకొని మీతో ఎక్కువగా ఫోన్ చేసి మాట్లాడటం, మిమ్మల్ని ఇష్టపడుతున్నాను అని చెప్పి పదే పదే మీకు ఎక్కువగా టచ్లో ఉండే ప్రయత్నం చేయటం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో. కాబట్టి వారు ఎంత వెంట పడినప్పటికీ కూడా కర్కాటక రాశి వారు కుటుంబానికి చాలా విలువనిస్తారు. కుటుంబం తర్వాతే ఏదైనా కానీ అనుకునే మనస్తత్వం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ గురించి చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ లైఫ్ పార్ట్నర్ అనేది చాలా అంటే చాలా అదృష్టవంతురాలు. కర్కాటక రాశి వారు మగవారైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క భార్యను చాలా ఇష్టంగా చూసుకుంటారు, చాలా ప్రేమగా ప్రేమిస్తారు, చాలా గౌరవిస్తారు. సమాజంలో వారికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఇస్తారు. వారికి ఏ చిన్న లోటు కానీ ఏ చిన్న కష్టం కానీ కలగకుండా వారు ఆనందంగా ఉండటానికి ఎన్ని రకాల ప్రయత్నాలు చేయాలో అన్ని రకాల ప్రయత్నాలు అనేవి చేస్తూనే ఉంటారు. వారికి ఏది కూడా కొంచెం అంటే ఆవగింజంత లోటు జరిగినా బాధ కలిగినా అసలు తట్టుకోలేరు ఈ కర్కాటక రాశి వారు. ఎప్పుడూ కూడా వారి కోసం ముందుంటారు. అంతేకాకుండా బిడ్డల విషయానికి వస్తే కూడా బిడ్డలే ప్రాణంగా సర్వస్వంగా భావిస్తూ ఉంటారు. బయట నుంచి వేరే వారు ఎంత డిస్టర్బ్ చేసినప్పటికీ కూడా ఇంటి గురించి ఆలోచించిన తర్వాతనే, భార్య బిడ్డల్ని చూసుకున్న తర్వాతనే వేరే వ్యక్తి గురించి ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి మీరు మీ కుటుంబాన్ని చూసుకునే తత్వాన్ని, ఆ కుటుంబానికి ఇచ్చే విలువని, గౌరవాన్ని, భార్యకు చూపిస్తున్న ప్రేమను ఇవన్నీ కూడా చూసి అవతలి ఆడవారు ఇంకాస్త వీరిని ఎక్కువగా ప్రేమించటం, ఇంకాస్త వీరికి ఎక్కువ గౌరవాన్ని ఇవ్వటం, ఇంకాస్త వీరి చుట్టూ తిరగటం, ఇటువంటివి అనేవి ఎక్కువగా చేస్తూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా కర్కాటక రాశి వారు వారి ద్వారా కొంచెం డిస్టర్బ్ అనేది అవుతారన్నమాట. అంటే ఒక మనిషి పదే పదే ఇష్టం అని చెప్పటం, వెంటపడటం, పదే పదే నువ్వు కావాలి అని చెప్పి అడగటం, పదే పదే నీ గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పి ఫోన్ చేసి ఎక్కువగా మీ గురించి ఎక్కువగా చెప్పటం, ఇవన్నీ కూడా కొంచెం మిమ్మల్ని డిస్టర్బ్ చేయటం అనేది జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎంత డిస్టర్బ్ చేసినా కూడా ఏది తప్పు ఏది ఒప్పు అని ఆలోచించే మనస్తత్వం అనేది మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు తీసుకునే నిర్ణయం ఏదైనా కూడా అది సరైనదే అయి ఉంటుంది. ఒకటికి 10 సార్లు ఆలోచించుకుని మీరు వేసే స్టెప్ సరైనదా కాదా, మేము తప్పు చేస్తున్నామా రైట్ చేస్తున్నామా అని చెప్పి ఆలోచించండి. ఎందుకంటే పెళ్ళైన తర్వాత మరొక స్త్రీతో మాట్లాడొచ్చు, ఎంతవరకు ఒక లైన్ దాటనంత వరకే. ఇంకా అంతకు మించి లైన్ దాటితే అది మీ మనస్ఫూర్తిగా అవతల వారికి ఇష్టానికి తగినట్లుగా కొంచెం ప్రేమను చూపించవచ్చు. చూపించినప్పటికీ కూడా మీ యొక్క క్రాస్ అనేది దాటకుండా చూసుకోండి, మీ లిమిట్స్ అనేవి దాటకుండా చూసుకోండి. ఎందుకంటే ఒక్కసారి చేసినా 10 సార్లు చేసినా తప్పు తప్పే అవుతుంది. కాబట్టి కర్కాటక రాశి వారు ఆ తప్పు చెయ్యకూడదు అని చెప్పి ముందుగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అవతల వారు వెంటపడే తత్వాన్ని బట్టి మీ మనసు కొంచెం చలించే అవకాశం అయితే ఉంది. కాబట్టి అలా చలించినప్పటికీ కూడా వారికి అర్థమయ్యే రీతిలో మీ కుటుంబం యొక్క గౌరవాన్ని, మీ భార్య మీ భర్త యొక్క ప్రేమని, మీ బిడ్డల భవిష్యత్తుని ఆలోచించి సమాజంలో జరుగుతున్న తప్పులను వారికి వివరించి చెప్పి వారిని దూరంగా పెట్టడానికి, అవాయిడ్ చేయటానికి ప్రయత్నించండి. వారిని ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచితేనే మీ కుటుంబం క్షేమంగా ఉంటుంది, మీ భార్య ఆనందంగా ఉంటుంది, మీ బిడ్డలు ఆనందంగా ఉంటారు. పరాయి స్త్రీ కోసం, ఒక నిమిషం సుఖం కోసం, క్షణికావేశం కోసం నీ భార్యకి నీ బిడ్డలకి ఇంతవరకు కూడా మోసం చేయటం, ద్రోహం చేయటం ఎంతవరకు కరెక్ట్ అయినది? ఒక్కసారి ఆలోచిస్తే ఆ తప్పు అనే జోలికి అస్సలు కూడా వెళ్ళరు. ఎందుకు అంటే ఇది ఒక లైఫ్ లాంగ్ కూడా ఎదుర్కోవాల్సిన ఒక సమస్య. ఇక్కడ భార్య భర్తకు దూరం అవ్వచ్చు, భర్త భార్యకు దూరం అవ్వచ్చు. ఎందుకు అంటే ఒక భార్య అయినా భర్త అయినా కూడా ఏదైనా పంచుకోగలుగుతారు, కానీ తన భార్యను కానీ భర్తను కానీ ఎదుటి వాళ్లతో పంచుకోవటం అంటే ప్రాణాలు పోయినట్టు విలవిల్లాడిపోతారు. ఇక ఒకరిని తాకిన చేతులతో ఒకరిని తాకాలి అంటే, నన్ను తాకాలి అంటే ఏ స్త్రీ ఒప్పుకోదు, ఏ భర్త కూడా ఒప్పుకోరు. అలాంటి భార్యాభర్తల మధ్య బంధం తెగిపోతుంది. బ్రతుకున్న శవాళ్ళ జీవోత్సవాళ్ళ బ్రతకాల్సి వస్తుంది. ఆ ఇంట్లో ఎలాంటి ఆనందాలు ఉండవు, సుఖాలు ఉండవు, ఏమీ ఉండవు. ఒక పాడుపడిపోయిన ఇల్లులా ఉంటుంది, ప్రేతాత్మలు తిరిగే ఒక ఇల్లులా ఉంటుంది, కళాకాంతి లేని ఒక ఇల్లులా ఉంటుంది ఆ ఇల్లు. కాబట్టి ఒక్క నిమిషం మిమ్మల్ని ఎవరైనా ఇష్టపడుతున్నామన్నా, వెంట పడుతున్నామన్నా 10 నిమిషాలు మీ కుటుంబం కోసం, మీ బిడ్డల కోసం మీరు ఆలోచిస్తే ఆ తప్పు మీరు ఎప్పటికీ చెయ్యరు. ఇక్కడ మీరు తప్పు చేస్తే మీ జీవితాన్ని మీరు కోల్పోవాల్సి వస్తుంది, మీ ఆనందాన్ని కోల్పోవాల్సి వస్తుంది. అక్కడ 10 నిమిషాల సుఖం కోసం మీరు ఆలోచిస్తే ఇక్కడ పర్సనల్ లైఫ్లో, మీ కుటుంబంలో, మీ ఇంట్లో శాశ్వతంగా మీ ఆనందాన్ని పోగొట్టుకోవాల్సి వస్తుంది. పదే 10 నిమిషాలు అక్కడ సుఖం మీకు దొరికేది, శాశ్వతమైన ఆనందం ఇంట్లో పోగొట్టుకోవాల్సి వస్తుంది. ఇంట్లో సంతోషాన్ని, ఆనందాన్ని, సుఖాన్ని పోగొట్టుకున్న మనిషి చనిపోయిన శవంతో సమానం. కాబట్టి ఒక్క 10 నిమిషాలు ఆలోచించి మీ స్టెప్ అనేది వేస్తే మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే తెలుసో తెలియక తప్పు చేసినా కూడా నీ భర్త, నీ భార్య, నీ బిడ్డలు బాధపడుతున్నారు అని తెలిసినప్పుడు అక్కడ వేసిన ఆ రాంగ్ స్టెప్ ఏదైతే ఉందో దాన్ని తీసుకుని వెనక్కి వచ్చేసి, నా లైఫ్ ఇక్కడ ఉంది, నా ఫ్యామిలీ ఎక్కడుంది, నా కుటుంబం ఎక్కడుంది, నా సంతోషం ఎక్కడుంది, నా జీవితం ఎక్కడుంది అని ఒక్క 10 నిమిషాలు ఆలోచించి వేసిన ఆ రాంగ్ స్టెప్ను వెనక్కి తీసుకుంటే, లైఫ్ను దిద్దుకుంటే వాడంత గొప్ప మనిషి ఇంకొకడు ఉండడు, వాడంత బుద్ధిమంతుడు ఇంకొకడు ఉండదు. వాడికి దక్కే ఆనందం ఉంటుంది, అది లైఫ్ లాంగ్ కూడా మిగిలిపోతుంది, నిలిచిపోతుంది. వాడు కడ వరకు కూడా కట్టై కాలి బూడిదయ్యే వరకు కూడా. ఇది ఒక్క నిమిషం ఆలోచిస్తే ఎవరు ఎంత వెంటపడినా, ఎవరు ఎంత రెచ్చగొట్టినా, ఎవరు నువ్వంటే నాకు ఇష్టము అన్నా ఆ మనసు చలించదు.
వారికి బుద్ధి చెప్తారు. నా ఫ్యామిలీ నాకు ఉంది, నా ప్రాణం పోయినా నేను పొరపాటు పని చెయ్యను, తప్పు పని చెయ్యను అంటూ చెప్పగలిగే సత్తా ఉన్నోడే నిజమైన మొగుడు, మగాడు, నిజమైన భార్య పెళ్ళం అవుతుంది. కుటుంబం కంటే ఈ ప్రపంచంలో ఏది కూడా ఎక్కువ కాదు. ఏది వచ్చినా ఏది శాశ్వతం కాదు. ఉన్న ఒక్క నిమిషం 2 నిమిషాలకి జీవితాంతం ఉన్న ఆనందాన్ని పోగొట్టుకుంటే వాళ్ళ అంత మూర్ఖులు ఇంకొకరు ఉండరు. అది ఒక మానసిక క్షోభ, ఒక నరక యాతన అనుక్షణం పదే పదే వెంటాడుతుంది, వేటాడుతుంది. ఇద్దరి మధ్య మౌనం రాజ్యమేలుతుంది. కాబట్టి ఈ విధంగా ఆలోచించి చేస్తేనే జీవితం చాలా బాగుంటుంది అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈ 10 రోజుల విషయానికి వస్తే, మీకు ఆ వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. చాలా కష్టపడతారు. మీరు టైంకి తినరు, టైంకి పడుకోరు, లేట్ నైట్ వరకు కూడా వర్క్ చేస్తారు. అయినా కూడా మీరు ఆశించిన దానికంటే కూడా ఎక్కువ దాన్ని అయితే మీరు చూస్తారు. మీపై లక్ష్మీదేవి అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. కాబట్టి మీకు డబ్బుకు లోటు అనేది ఇక ఉండదు. డబ్బు గురించి దిగులు పడాల్సిన అవసరమే ఉండదు. కుటుంబ పరంగా అయితే ఇక చెప్పాల్సిన పనే లేదు. కుటుంబ పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక మీరు నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోండి. మీకు నరదృష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతిరోజు కూడా సాయంత్రం పడుకునే ముందు రాళ్ల ఉప్పుతోటి దిష్టి తీసివేసుకోండి. ఈ విధంగా దిష్టి తీసివేసుకోవటం వల్ల మీకు ఏమవుతుంది అంటే నరదృష్టి అన్నది తగ్గుతుంది, జనాల కళ్ళు అన్నవి తగ్గుతాయి. మీకు కుదిరినప్పుడల్లా కూడా శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించండి. ప్రతి సోమవారం లేదా ఎప్పుడు కుదిరితే అప్పుడు ఒక్కసారి శివాలయానికి వెళ్ళి అభిషేకం అన్నది చేయించుకోండి. మీకు ఏవైనా ఒడిదుడుకులు ఇబ్బందులు ఉన్నా అన్నీ కూడా తొలగిపోతాయి. దీనివల్ల మీ యొక్క జాతకంలో ఏదైనా చిన్న చిన్న దోషాలు ఉన్నా అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి ఈ యొక్క శ్రావణ మాసంలో ఏదన్నా ఒక శుక్రవారం రోజు అమ్మవారికి కుంకుమార్చన చేయించే ప్రయత్నం అయితే చేయండి. దీనివల్ల మీకు ఉన్న చిన్న చిన్న ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. చూసారు కదా కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోందో, ఒక వ్యక్తి వల్ల 10 రోజుల్లో మీకు ఏం జరగబోతోందో మొత్తం కూడా తెలుసుకున్నారు కదా. ఆ వ్యక్తి వల్ల మీరు జాగ్రత్తగా ఉండటానికైతే ప్రయత్నించండి. లేకపోతే కుటుంబం చిన్నాభిన్నమైపోతుంది. కుటుంబం చిన్నాభిన్నం అయిపోయిందంటే మీ బ్రతుకు ఎందుకు కూడా పనికి రాకుండా పోతుంది. పలకరించే దిక్కు కూడా లేకుండా పోతుంది. ప్రేమ పంచే మనిషి కూడా కరువైపోతారు. కాబట్టి జాగ్రత్త. ఇక ఎవరైతే మేం కష్టాల్లో ఉన్నామండి, బాధల్లో ఉన్నామండి, అగచాట్లలో ఉన్నామండి, కోరిన వ్యక్తి లేరు, కోరిన జాబ్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరటం లేదు, మేము ఇచ్చిన డబ్బు రాకుండా స్టక్ అయిపోయి ఉంది, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ప్రతి ఒక్కటి ఉంది, అది ఇంటికి రావట్లేదు, వ్యాపారంలో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, ఇంటా బయట కూడా ప్రశాంతత లేదు, నెమ్మది లేదు, మమ్మల్ని చూస్తేనే నిష్కారణమైన నిందలు గొడవలు వస్తున్నాయి, గీసి గీసి గొడవకు వచ్చేస్తున్నారు, ప్రశాంతత లేని జీవితం అయిపోయింది, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు, ముఖ్యంగా లక్కు కలిసి రావట్లేదండి, అనుకున్న పనులన్నీ అర్ధాంతరంగా ఆగిపోతున్నా, ఏం చెయ్యాలో అర్థం కాని దిక్కుతోచని స్థితిలో ఉన్నాం అని ఎవరైతే ఒక అయోమయం స్థితిలో ఉంటారో అలాంటి వారికి ఒక దారి చూపిస్తుంది, అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో పాటు మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే సకలం మీ వశం అవ్వాల్సిందే, సర్వస్వం మీ సొంతం అవ్వాల్సిందే. కోరిన జాబ్ ఏంటి, కోరిన వ్యక్తి ఏంటి, కోరిన ఆస్తి ఏంటి, కోరిన ఐశ్వర్యం ఏంటి, బిజినెస్లో గ్రోత్ ఏంటి, జనాకర్షణ ఏంటి, ధనాకర్షణ ఏంటి, ఇన్నాళ్ళు గొడవ పడిన వాళ్ళే మీతో ప్రేమగా మాట్లాడటం ఏంటి, మీకు రావాల్సిన డబ్బు రావటం ఏంటి, ప్రతి ఒక్కటి కూడా అండి మీకు సొంతమవుతాయి. ఎలా అంటే ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. బిలియనీర్ చక్ర ఎలా అంటే విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రకి అంత పవర్ ఉంటుంది. ఇది మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర. చెప్పాను కదా, పాకెట్ చక్ర మీ పర్సులో, జోబులో, వాలెట్లో పెట్టుకుని వెళ్ళారు అంటే మీకు చేత కాని పని ఏది కూడా కాదు. వెళ్ళిన ప్రతి పని కూడా ముగించుకుని ఇంటికి వస్తారు. ఫ్యామిలీ ప్యాక్ లో 3 చక్రాస్ ఉంటాయండి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకు అన్నప్పుడు మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో మీరు వ్యాపారం చేసే చోట చెడు కళ్ళు ఉన్నా, నరదృష్టి ఉన్నా, నరఘోష ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా అన్నింటినీ చెల్లా చెదరు చేసేస్తుంది. ఇక పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి అంటే వైఫ్ హస్బెండ్ ఇద్దరు కూడా వర్కింగే కాబట్టి వెళ్ళిన ప్రతి చోట వీళ్ళకి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఇంటా బయట కూడా సక్సెస్ కావాలి కాబట్టి ఒక ఫ్యామిలీకి ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనీర్ చక్ర. ఎవరికి ఏది కావాలి ఉన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి నాకు ఒక్కసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.